Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టినాం, ఇంతకన్నా దిగజారుతాం అనుకున్న ప్రతిసారి అందరినీ ఆశ్చర్యంలో పడేస్తున్నావు జగనన్న అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. నిజానికి ఇది సినిమా టైటిల్, ఈ మధ్య చాలా పాపులర్ అయింది, ట్రెండింగ్లో కూడా వస్తూ ఉంది. ఈ ఈ టైటిల్ ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పెడతానికి, జగన్మోహన్ రెడ్డి అనాలిసిస్కి ఆయనకు సంబంధించిన అనాలిసిస్కి పెడతానికి ఒక కారణం ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక సుదీర్ఘ విరామం తర్వాత మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. నిజానికి ఒక రాష్ట్రంలో ఆయన లేనప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి లేనప్పుడే అలాంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఆయన లండన్లో ఉన్న సమయంలోని సిబిఐకి అబద్ధాలు చెప్పి లండన్ వెళ్ళిన సమయంలో రాష్ట్రానికి గూగుల్ ఏ డేటా సెంటర్ వచ్చింది. అది ఏ స్థాయిలో ప్రపంచం మొత్తం దాని గురించి మాట్లాడుతూ ఉంది ఇప్పటి వరకు కూడా మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర స్థాయి దాటి జాతీయ అంతర్జాతీయ స్థాయిని వెళ్ళి ఈ రోజున అటు నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ఏ డేటా ఏ డేటా సెంటర్ మీద అది వైజాగ్ రావడం మీద అంత సీరియస్గా చర్చ జరుగుతూ ఉంది. ముందుగానే తెలిసినప్పటికీ కూడా లోకేష్ IT శాఖ మినిస్టర్ హోదాలో ఆయనకు ముందుగానే తెలిసింది. ఆయనే దాదాపు పదమూడు నెలలు కష్టపడ్డాను ఈ సంస్థను రాష్ట్రానికి తీసుకురావడం వెనుక అటు చంద్రబాబు నాయుడు ఇచ్చిన స్ఫూర్తి ఉంది, మోడీ లాంటి వాళ్ళ పాలసీని మేక్ మళ్ళా రీమేక్ చేసిన విధానం ఉంది. ఇంతమంది ఎఫర్ట్ పెట్టారు, నేను ఆ రకంగా ప్రతినిధుల్ని వైజాగ్ తీసుకొచ్చి మేము ఏం ఎమ్యూనిటీస్ ఇస్తామనేది వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేసి పదే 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 వాళ్ళని కలిసే ప్రయత్నం చేశానని చెప్పి పదమూడు నెలలు పడ్డాను కష్టం అని చెప్పి చెప్తా ఉన్నారు ఆయన. సో ఇది కూడా చర్చ జరుగుతోంది. అటువైపు అటు ఒకవైపు ఆస్ట్రేలియాలో లోకేష్ ఉన్నారు, అదేవిధంగా ఇటు చూస్తే చంద్రబాబు నాయుడు కూడా దుబాయ్ పర్యటన. రేపు నవంబర్లో సిఐ సదస్సు జరగబోతోంది. దానికి సంబంధించి వాళ్ళు పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు అక్కడ పెట్టుబడిదారులతో భేటీ కాబో భేటీ అవుతూ ఉన్నారు. పదే పదే రాష్ట్రం గురించి ఏ డేటా సెంటర్ రాక గురించి కూడా పదే పదే ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇది జరుగుతూ ఉన్న సమయంలో, ఎందుకంటే డేటా సెంటర్ వచ్చినప్పుడు జగన్ లేరు, ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో కూడా లేరు. ఆయన లేటెస్ట్గా ఆయన ఏపీలోకి ఎంట్రీ ఇచ్చారు. ముందుగానే బెంగళూరుకి వచ్చినప్పటికీ అక్కడ దీపావళి సంబరాలు చేసుకుని అక్కడి నుంచి తాడేపల్లికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఒక సుదీర్ఘంగా ప్రెస్ మీట్ పెట్టారు. నిజంగా నేను చెప్తా ఉన్నాను, ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఆ స్క్రిప్ట్ ఎవరు రాస్తా ఉన్నారో జగన్మోహన్ రెడ్డికి కానీ, ఇంకొక దాదాపు ఈ దరిదాపుల్లో ఇంకొక రాబోయే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి అధికారంలోకి రాడు అని చెప్పి నేను రాసివ్వగలను. సో అంత దరిద్రంగా రాస్తా ఉన్నారు ఆ స్క్రిప్ట్. మరి జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు, ఆయన గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఒక ముఖ్యమంత్రికి వారసుడు. తనకి స్క్రిప్ట్ ఇస్తున్నప్పుడు అసలు ఆ స్క్రిప్ట్లో ఏముంది, నేను ఏం చదువుతున్నాను, ఏం మాట్లాడుతున్నాను, అసలు అది డెలివరీ అయితే బయటికి ఎలా వెళ్తుంది తన మెసేజ్ అనేది కూడా ఆయన చూసుకోవట్లేదు. అంత బ్లంట్గా కళ్ళు మూసుకుపోయి మరి ఆ స్క్రిప్ట్ని పట్టుకొచ్చి చదువుతూ ఉన్నారు ఆయన. అసలు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసిన తర్వాత నిజంగా అక్కడ ఉన్న వాళ్ళు మరి మీడియా ప్రతినిధులు ఆయన ఆహ్వానిస్తూ ఉన్నారు, చాలామంది ఉన్నారు. కనీసం ఆయన్ని పద్ధతిగా ఆయన చెప్పిన దానికి సంబంధించి విత్ ఎవిడెన్స్తో క్వశ్చన్ అడిగే వాళ్ళు కూడా అక్కడ లేకుండా పోయారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రెస్ మీట్లో మాట్లాడిన కొన్ని సంచలనాలతో పాటు చంద్రబాబు నాయుడు కొన్ని విషయాల్లో టార్గెట్ చేసిన విధానం అయితే నిజంగా దారుణం అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ గూగుల్ డేటా సెంటర్ గురించి అసలు దాన్ని నేనే తీసుకొచ్చానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. మొన్నటిదాకా గూగుల్ డేటా సెంటర్ అంటేనే అదో గోడౌన్ అంటూ కూడా వైఎస్ఆర్సీపీ ఆక్షేపణ చేసింది. అటు ఏదైతే గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు ఎప్పుడైతే లోకేష్ ఆయన టార్గెట్ చేస్తారో ఆయనకు రోషం వచ్చింది. ఆ ఈగోతోని ఆయన దానికి ఏదైతే వైజాగ్ మూడు టీఎంసీలు నీళ్లు, ఐదు టీఎంసీలు నీళ్లు సరిపోతాయి ప్రయాణం, బట్ ఇక్కడ గూగుల్ డేటా సెంటర్కి మూడు టీఎంసీలు అవసరం అవుతాయి ఒకటి ఒక గూగుల్ డేటా సెంటర్కి అంటూ కూడా ఆయన మాట్లాడారు. పవర్ కన్జంప్షన్ మీద కూడా ఆయన చాలా డెరగేటరీ కామెంట్స్ చేశారు. అంతేకాదు ఇంకా ఏంటంటే జాబ్స్ మొత్తం ఈ డేటా సెంటర్ ద్వారా లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయని చెప్తే లక్ష ఎనభై వేల ఉద్యోగాలు మొత్తం గూగుల్లోనే లేవు, ఎలా వస్తాయి, అది క్లారిటీ ఇవ్వాలి అని కూడా ఆయన అడగడం జరిగింది. అంటే ఆ కంపెనీ ఒకటి వస్తే దాన్ని ఆధారితంగా ఏ డేటా సెంటర్లు ఇంకా వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని బట్టి పరోక్షంగా ప్రత్యక్షంగా జాబ్స్ ఎన్ని వస్తాయనేది ఒక అంచనా అది, అంతేగాని దాన్ని ఒక్కదాంతోనే వస్తాయని కాదు. సో ఇలా అనేక రకాల విమర్శలు చేస్తూ వచ్చారు. సో వాళ్ళందరినీ కూడా సూప్లో పడేసేలాగా జగన్మోహన్ రెడ్డి అసలు ఆ డేటా సెంటర్ని తెచ్చింది నేనే అని చెప్పి కూడా చెప్పారు ఆయన. చంద్రబాబు నాయుడు క్రెడిట్ తీసుకుంటూ ఉంటారు ప్రతిదానికి కూడా. అసలు ఇంకొక విచిత్రం ఏంటంటే ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల్లో అయినా పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ అనే పేరు తన పార్టీలో జెండాలో పెట్టుకోవడం తప్ప, తన పార్టీ పేరులో పెట్టుకోవడం తప్ప తన నోట్లోంచి వైఎస్ అనే పేరు వచ్చిన సందర్భాలు చాలా తక్కువ. అలాంటిది అటు నాన్నగారి వల్ల రెండు వేల నాలుగు నుంచి కూడా IT develop అయింది. చంద్రబాబు నాయుడు ఏం డెవలప్ చేయలేదు, నేదురుమల్లి జనార్దనే హైటెక్ సిటీకి ఫౌండేషన్ వేశారు అని చెప్పేసి కొన్ని మాటలు మాట్లాడారు. అంతేకాదు ఫస్ట్ నాన్నగారి వల్ల, ఆ తర్వాత పెదనా సారీ చిన్నాన్న వల్ల, ఆయన కేసీఆర్, ఆయన చిన్నాన్న కేసీఆర్ వల్ల డెవలప్ అయిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత చూసినట్లయితే ఇక్కడ ఈరోజు ఆ డేటా అంతా బయటకు వస్తున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి చెప్పినవన్నీ కూడా అబద్ధాలను ప్రూవ్ చేస్తూ ఉంది సోషల్ మీడియా కూడా. ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన భాష మరొక ఎత్తు అనుకోవాలి. చంద్రబాబు నాయుడికి సిగ్గు లజ్జ లేవంటూ కూడా ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి పదే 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 ఇదే భాషను వాడటం ద్వారా ఆయన ఆల్రెడీ పదకొండు సీట్లో ఉన్నారు. ఆయన అంటే జనమే ఆయన చీత్కరించుకుని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. కానీ ఇదే భాషను జగన్మోహన్ రెడ్డి మళ్ళా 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 అలవాటు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాదు జగన్మోహన్ రెడ్డి చెప్పినవన్నీ కూడా అబద్ధాలే, ఎక్కడ చిన్న వెరుపు లేకుండా. ఈరోజు సోషల్ మీడియా ఇంత ఎమోషనల్గా ఉంది, ఇంత ఫ్లేరప్ అయింది, టీడీపీ ఫ్యాక్ట్ చెక్ విభాగం కూడా అంతే అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి సందర్భంలో తాను ఏదైనా అబద్ధం చెప్తే అది వెంటనే అది అబద్ధం అని ప్రూవ్ చేయడానికి అన్నీ అసలు సోషల్ మీడియా దాకా కూడా వెళ్ళక్కర్లా, మనం కామన్ మ్యానే ఈరోజు చెప్తా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ముందు అన్ని అబద్ధాలతో అంత స్క్రిప్ట్ని పెడితే ఆయన దాన్ని అంత బ్లంట్గా ఎలా చదివారు అనేది నాకు అసలు అర్థం కాని ఒక ప్రశ్న. ఇక్కడ గూగుల్ అదానితో ఒప్పందం నేనే చేసుకున్నాను అంటున్నారు. ఈరోజు ఎప్పటి నుంచో విజువల్ మీడియా ఎంతో ఫెమిలియర్గా ఉంది, సోషల్ మీడియా లేనప్పటి నుంచి కూడా. ఈయన Chandrababu Naidu first time C M అయినప్పుడు ఇంకా కొన్ని రోజుల్లో దిగిపోతాననగా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన జనవరిలోని అదానితోని డేటా సెంటర్ ఒప్పందం కుదుర్చుకున్నారు వాళ్ళు. కుదుర్చుకున్న తర్వాత అందులో ఎలక్షన్స్ వచ్చినాయి, ఆయన ఓడిపోయారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మధ్యలో గౌతమ్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా మాట్లాడారు. ఆ రోజు ఆయన IT మినిస్టర్గా ఉన్నారు. ఆయన మేము గత ప్రభుత్వం లాగా భూములు కేటాయించలేం, వచ్చే కంపెనీలు మా మాకు అన్ని విషయాల్లో క్లారిటీ ఇస్తేనే మేము కేటాయిస్తామని చెప్పి కూడా అడగడం జరిగింది, చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన వైజాగ్లో ఒక సదస్సులో పాల్గొంటే అక్కడ విలేకరులు అడిగారు, అదానీ డేటా సెంటర్ వెనక్కి వెళ్ళిపోతుందా, మీరు పంపించేస్తున్నారా అని చెప్పేసి, ఏ ఇది రివర్స్ టెండరింగ్ లాంటి వాటితోని. అప్పుడు గౌతమ్ రెడ్డి మాట్లాడారు. మాట్లాడింది ఆయన టీడీపీ హయాంలో వచ్చిన డేటా సెంటర్ గురించే, ఏ ఏ ఆ శంకుస్థాపన జరిగిన డేటా సెంటర్ గురించే. అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్ళి అంటుంటారు, అదే సినిమాలో డైలాగ్, అలాగా అదే డేటా సెంటర్కు మరోసారి శంకుస్థాపన చేశారు. ఆయనకి దాదాపు నాలుగేళ్ళు పడి, అంటే పంతొమ్మిదిలో జనవరిలో అప్పుడు చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేస్తే జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు మేలో శంకుస్థాపన చేశారు, మళ్ళా శంకుస్థాపన చేశారు. అది కూడా అదాని వాళ్ళని పిలిచి ఒప్పందం కుదుర్చుకున్నారు. అప్పుడు కూడా ఆ రోజు చూస్తే ఐదు వందల ఎకరాల ల్యాండ్ను నూట యాభై ఎకరాలకు కుదించారు. అదేవిధంగా చూసినట్లయితే ఇరవై వేల ఇరవై ఐదు వేల కోట్ల దాన్ని దాదాపు పదిహేడు వేల కోట్లకి దాన్ని కుదించడం జరిగింది, దాని ఖర్చుని. సో ఇవన్నీ చేసి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. మళ్ళా దాన్ని ఒక శంకుస్థాపన చేసి ఒక రాయి వేశారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఎవరికి తెలియదు, ఏమీ జరగలేదు, కనీసం అక్కడ ఒక ఇటుకు కానీ ఒక సిమెంట్ బస్తా కానీ లేదు. ఈరోజు దాన్ని తీసుకొచ్చి గూగుల్ ఖండించే ప్రయత్నం కానీ, నేను అదానిని తీసుకొచ్చి ఒప్పందం కుదుర్చుకోవడం వల్లే ఆయన ద్వారా ఈరోజు అండర్ గ్రౌండ్ నుంచి కేబుల్స్ పడతా ఉన్నాయి, సముద్ర మార్గాన కేబుల్స్ పడతా ఉన్నాయి, సింగపూర్ ప్రతినిధులు వచ్చారు, అసలు నేనే అంతా చేశాను, నన్ను సన్మానించాలి, నాకు చిటికలేయాలి, కానీ చంద్రబాబు నాయుడు ఆ క్రెడిట్ తీసుకోవడంలో ముందుంటాడు అని చెప్పేసి చాలా దారుణంగా చంద్రబాబు నాయుడు మీద ఒక భాషను ప్రయోగించాడు. తన నాన్నను పొగుడుకోవచ్చు, తన పక్కనే ఉన్న తన దత్తత తండ్రి ఎవరైతే ఉన్నారో కేసీఆర్ని పొగుడుకోవచ్చు, కానీ అదే చంద్రబాబు నాయుడు మీద చాలా దారుణమైన విషయం నింపే ప్రయత్నం చేశారు. ఈరోజు హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడు తేలేదంటారు, అదేవిధంగా ఏదైతే ఇన్ఫోసిస్ చంద్రబాబు నాయుడు, మైక్రోసాఫ్ట్ చంద్రబాబు నాయుడు తేలేదంటారు, అదేవిధంగా అసలు సైబరాబాద్ ఎప్పుడు కట్టాడు చంద్రబాబు నాయుడు అంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రపంచానికి తెలిసేలా చేశాడు చంద్రబాబు నాయుడు గురించి. ఎప్పుడైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారో అప్పుడు దాకా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఇదే మాట చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. నేను మాట్లాడితే ఆయన ఎక్కడ స్పీచ్లో చెప్పేటప్పుడల్లా హైటెక్ సిటీని నిర్మించాం, ఐబీఎం తీసుకొచ్చాం, మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చాం, అందుకే హైదరాబాద్లో అంత యుఫోరియా క్రియేట్ అయింది, ఈరోజు ఒక సైబరాబాద్ సిటీ ఒక నిర్మాణం జరిగిందని ఎప్పుడు చాలా గొప్పగా చెప్తూ ఉంటారు ఆయన. అయితే చాలామంది ఆయన ఆయన పార్టీలో ఉన్న నేతలు ఎందుకు చంద్రబాబు నాయుడు చేసిందని చెప్పుకుంటారని బోర్ ఫీల్ అయ్యేవాళ్ళు. చాలా రోజులు వీడియో కాన్ఫరెన్స్లో అట్లా కూడా మాట్లాడేవాళ్ళు ఆయన. కరెక్ట్గా ఇక తాను అరెస్ట్ అవుతాను అనగా ఒక one and one and half month ముందు ఎందుకో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు మీడియాతో మాట్లాడుతూ, if I'm correct yes press మీట్లోనే మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ నుంచి నేను ఏం చేశానో నేను చెప్పను, చాలా క్రిస్ప్ క్రిస్ప్గా మాట్లాడతానని కూడా చెప్పడం జరిగింది. అది జరిగిన వన్ మంత్కే చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కేసే లేని చోట కేసు క్రియేట్ చేసి యాభై రెండు రోజుల పాటు ఆయన జైల్లో పెట్టారు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే డెబ్బై మూడేళ్ల వయసులో ఆయన గురించి ప్రపంచం మాట్లాడింది. జగన్మోహన్ రెడ్డి ఆయన గురించి ప్రపంచానికి తెలిసేలా చేశాడు. ఆయన జైల్లో పెట్టిన తర్వాత నాకు తెలిసి ఈ జనరేషన్ అంటే నైంటీస్ ఎయిటీస్ కిడ్స్ ఎవరు కూడా ఈ స్థాయిలో ఉద్యమాన్ని చూసుంటారు.
ఏది తెలంగాణ హెజిటేషన్ అప్పుడు కూడా తెలంగాణ వరకు మాత్రమే ఆ రోజు తెలంగాణ కావాలనే ఆకాంక్ష, దానికి వ్యతిరేకంగా సమైక్యాంధ్ర కొంత మూమెంట్ జరిగింది. కానీ ఇలా ఒక వ్యక్తి కోసం ఎక్కడా కూడా అంత పోరాటం జరగలేదు ఈ కాంటెంపరీ డేస్లో, ఈ కొన్ని ఇయర్స్ ఆఫ్ ఇయర్స్గా. అలాంటిది చంద్రబాబు నాయుడు కోసం ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా, అక్కడి నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో నిరసనలు జరిగాయి. చంద్రబాబు నాయుడు అప్పుడు దాకా ఏం చెప్పారో అది ప్రపంచం మాట్లాడింది. చంద్రబాబు నాయుడు అప్పుడు దాకా ఏం మాట్లాడారో అది ప్రపంచం చెప్పుకుంది. చంద్రబాబు నాయుడు అప్పుడు దాకా ఏది చేసి చూపించాడో వాళ్ళందరూ కూడా రోడ్డు ఎక్కే ప్రయత్నం చేశారు ఆ రోజున. సో అందుకే ఆ నిరసన్నే తట్టుకోలేకపోయారు జగన్ అనుకో. పార్టీలో వితిన్ the పార్టీలో కూడా వైఎస్ఆర్సీపీలో కానీ ప్రభుత్వంలో కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, ఒక రోజా, కొడాలి నాని లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా దాన్ని వ్యతిరేకించారు. అంటే వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడిని ఒప్పుకున్నారు. అయినా జగన్మోహన్ రెడ్డి మూర్ మూర్ఖంగా ముందుకెళ్లే ప్రయత్నం చేశాడు. సో దానికి ప్రతిఫలం ఏంటనేది చూశారు ఆయన, దాని రెప్లికా ఏంటి, దానికి నిరసన ఏంటి అనేది. సో అదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గొప్పతనం గురించి ప్రపంచం మొత్తం చెప్పుకునేలా చేశాడు. అలాంటి జగన్ ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు పక్కన వాళ్ళు చేసిన పనికి క్రెడిట్ తీసుకుంటాడు క్రెడిట్ తీసుకుంటా ఉంటాడు అని. కానీ జగన్మోహన్ రెడ్డి నిజంగా మాట్లాడితే ఒక్కటన్నా ఒక్కటి నిన్న ప్రెస్ మీట్లో ఎక్కడా కూడా నిజం చెప్పే పరిస్థితి లేదు. ఇంకా పైగా నవ్వులు పాలవుతా ఉన్నారు. ఏ ఏ డేటా గురించి చెప్తూ ఏ డేటా సెంటర్ గురించి బ్రెయిన్కి డేటాను అనుసంధానం చేస్తే వచ్చేదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి ఒక కొత్త ఫార్ములా చెప్పాడు ఆయన. నిజంగానే నవ్వులు పాలవుతున్నారు అలాంటి దానికి. నిన్న మొన్న దీపావళి సంబరాలు చేసుకుంటే అక్కడ కూడా ఆయన డ్రెస్ సెన్స్ మీద, ఆయన షూస్ మీద కూడా ట్రోలింగ్ నడిచింది. కానీ సీరియస్గా జర్నలిజం జర్నలిజం ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాన్ని ట్రోల్ చేయరు, అది ఆయన వ్యక్తిగతం అదే. కానీ వేరే ఇలా కూర్చొని ప్రెస్ మీట్లో అన్ని వరుస పెట్టి అబద్ధాలు వండి వారుస్తూ ఉంటే మరి ఆ టీం ఎందుకు అట్లాంటి స్క్రిప్ట్లు ఇస్తూ ఉంది అనేది, జగన్మోహన్ రెడ్డి అంత బ్లంట్గా ఎందుకు చదివే ప్రయత్నం చేస్తున్నారు అనేది అర్థం కావట్లా. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడుకి మళ్ళీ ఫైనల్గా ఏం టచ్ చేస్తారంటే చంద్రబాబు నాయుడికి సిగ్గు లేదు లజ్జ లేదని మాట్లాడతారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, గతంలో పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడినట్టుగానే చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆ అక్కసుని చంద్రబాబు నాయుడు పేరు కలవరించి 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 చంద్రబాబు నాయుడు అంటేనే ఒక బూచిగా చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అదొక సైకలాజికల్గా ఆయనకు ఒక ఇష్యూ లాగా ఉన్నట్టుంది, చంద్రబాబు నాయుడు అంటే ఒక అబ్సెషన్ లాగా ఉన్నట్టుంది చూడటానికి. సో మొత్తానికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి అంత దారుణంగా మాట్లాడిన తీరు ప్రెస్ మీట్లో డేటా సెంటర్ గురించి కావచ్చు, చంద్రబాబు నాయుడు కాపీ మాస్టర్ అని ఆయన విధా విమర్శించిన విధానం కావచ్చు, బట్ ఎవిడెన్స్ లేదు. జగన్మోహన్ రెడ్డి ఎవిడెన్స్ అడిగితే ఎవిడెన్స్ లేదు ఈరోజు దానికి సంబంధించి. అదేవిధంగా చూసినట్లయితే తన నాన్నగారు నేదురుమల్లి గారు, అదేవిధంగా తర్వాత కేసీఆర్ గారు, వీళ్ళు ముగ్గురే ఐటీని డెవలప్ చేశారన్న విధంగా ఆయన మాట్లాడుతున్న తీరు కానీ, అదేవిధంగా చూసినట్లయితే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో మొత్తం చంద్రబాబు నాయుడే దగ్గరుండి నడిపిస్తున్నారు అన్న విధంగా జోగి రమేష్ని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేశారు. జనార్దన్కి జోగి రమేష్కి సంబంధం లేదని చెప్తా ఉన్నారు ఆయన. ఒకవైపు చిన్నప్పటి నుంచి మేము ఫ్రెండ్స్ అని చడ్డీ దోస్తులు అని ఆయన చెప్తా ఉంటే మాకు సంబంధం లేదంటున్నారు. వాళ్ళిద్దరు వాట్సాప్ చాట్ కూడా ఆల్రెడీ పోలీసులు ఎప్పుడూ బయట పెట్టే ప్రయత్నం కూడా చేశారు.
ఒకటి కాదు, రెండు కాదు, జగన్మోహన్ రెడ్డి మూడు గంటల ప్రెస్ మీట్లో వంద అబద్ధాలు, వందకు పైగా అబద్ధాలు చెప్పారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఇట్లా అబద్ధాలు చెప్తే ఇంకా రాజకీయాల్లో క్రెడిబిలిటీ ఎక్కడ? చట్టాలు చేసే వ్యక్తులు వీళ్ళు. చట్టసభల్లో ఒక అర్హత ఉంటుంది వీళ్ళకి. వెళ్ళి చట్టాల్లో మనం ఏదైతే అమలు పరుస్తూ ఉంటాం, ఏం చేస్తూ ఉంటుందో ప్రభుత్వం, ఆ చట్టాల్లో మేకింగ్ చేయడంలో కీలక భాగస్వాములు. అలాంటి వాళ్ళే నెట్ట నిలువుగా అబద్ధాలు చెప్తా ఉంటే ఇంత ఎవిడెన్స్ ఉన్న తర్వాత మరి జనం ఎవరు వైపు చూడాలనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అసలు ఇతను ప్రతిపక్ష నేతగా కూడా పనికొస్తాడా కనీసం అనేది వాళ్ళ పార్టీ నేతలు కూడా చర్చించుకుంటా ఉన్నారు. అందుకే ఒక ప్రెస్ మీట్కి వచ్చే ముందు నిజంగా గూగుల్ డేటా డేటా సెంటర్ నేను ఆహ్వానిస్తున్నానని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి, బట్ జాబ్స్ విషయంలోనూ అక్కడ ఎమ్యూనిటీస్ విషయంలోనూ ఆయన కరెక్ట్గా క్వశ్చన్ చేస్తుంటే ఈరోజు హీరోయిన్ నిలబడేవాడు. కానీ ఎప్పుడు ఏది చేయాలో అది చేయని వాడే జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆ టైటిల్ కూడా పెడతాం జరిగింది మనం. సో let's see, మరి జగన్మోహన్ రెడ్డికి నిజంగా ఆయన దగ్గరున్న సలహాదారులు ఇప్పటికైనా కొంతవరకైనా ఆయన మార్చే ప్రయత్నం చేస్తే ఆయనకి ఎంతో కొంత ఆయనకి, ఆయన నమ్ముకున్న ఆ పార్టీ నేతలకు కూడా భవిష్యత్తు ఉండే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.